వెస్టేజ్ డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్ గురించి మీకు తెలుసా? అసలు ఈ ఫుడ్ ప్యాచెస్ ఎందుకు వాడాలి, ఎలా వాడాలి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వాడాలి, ఏ ప్రాబ్లం ఉంటే వాడాలి, బెనిఫిట్స్ ఏంటి, పీవీస్, డిపి, ఎంఆర్పి, ఇలా ప్రతి విషయాన్ని తెలుసుకుందాం. What is detoxification or detox? మన బాడీలో ఉండేటువంటి టాక్సిన్స్ ని ఎలిమినేట్ చేసి మన హెల్త్ ని ఇంప్రూవ్ చేసి వెయిట్ లాస్ కి సహాయపడేటువంటి ప్రొడక్ట్స్ ని లేదా డైట్ ని డీటాక్సిఫికేషన్ డైట్ అంటారు. అసలు డీటాక్సిఫికేషన్ అంటే మన బాడీని లోపల నుండి బయటి వరకు బాడీకి రెస్ట్ నిచ్చి బాడీని క్లీన్ చేసి బాడీని ఇంకా ఇంప్రూవ్ చేసి హెల్దీగా తయారు చేసేటువంటిదే డీటాక్సిఫికేషన్. బాడీలో ఉండేటువంటి టాక్సిన్స్ ని ఎలిమినేట్ చేసి బాడీకి హెల్దీ న్యూట్రియంట్స్ ని అందించి అనారోగ్యాల బారిన పడకుండా బాడీని కాపాడుతుంది డీటాక్సిఫికేషన్. Importance of detox. మనం నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు మనం ఎన్నో విధాలుగా టాక్సిన్స్ కి ఎదురవుతాం. టాక్సిన్స్ మన బాడీలోకి ఎంటర్ అవుతాయి. మనం పీల్చుకునే గాలిలో నుండి, మనం తీసుకునే ఫుడ్ లో నుంచి, పర్యావరణంలో ఉండేటువంటి కెమికల్స్, స్మోక్, డస్ట్ ఇలాంటి వాటన్నిటిలో నుంచి టాక్సిన్స్ అనేవి మన స్కిన్ ద్వారా బాడీలోకి ఎంటర్ అవుతాయి. అలా ఎంటర్ అయినటువంటి టాక్సిన్స్ మన బాడీని చాలా విధాలుగా డ్యామేజ్ చేస్తాయి. దాని వలన మనకు చాలా డిసీజెస్ కూడా రావచ్చు. సో డీటాక్సిఫికేషన్ ఇలాంటి టాక్సిన్స్ ని మన బాడీ నుంచి రిమూవ్ చేస్తుంది. బాడీలో ప్రతి పార్ట్ నుంచి, ప్రతి టిష్యూలో నుంచి ఈ డీటాక్సిఫికేషన్ అనేది యాక్టివేట్ అవుతుంది. అలాంటి టాక్సిన్స్ ని రిమూవ్ చేయడానికి ఉన్నదే Vestige detox food patches. Foot reflexology. మన బాడీలో ఎంటర్ అయినటువంటి టాక్సిన్స్ ని రిమూవ్ చేయడానికి, హెవీ మెటల్స్ ని రిమూవ్ చేయడానికి, బాడీలో ఉన్నటువంటి microscopic parasites, mucus, chemicals, celluloid ఇలాంటి వాటన్నిటిని బాడీలో నుంచి ఎలిమినేట్ చేయడానికి ఒక సహజ సిద్ధమైన పరికరాన్ని తయారు చేయడానికి జపనీస్ సైంటిస్టులకు 24 సంవత్సరాలు పట్టింది. ఫుట్ రిఫ్లెక్సాలజీ ఏం చెప్తుందంటే మన బాడీని నేచురల్ గా పనిచేసే విధంగా ఎంకరేజ్ చేస్తుంది. ఫుట్ రిఫ్లెక్సాలజీ వలన మన బాడీ హెల్త్ అనేది బ్యాలెన్స్డ్ గా మెయింటైన్ అవుతుంది. ట్రెడిషనల్ మెడిసిన్ ప్రకారం మన పాదాలలో 64 అక్యుపంచర్ పాయింట్స్ ఉంటాయి. అంటే అక్యుపంచర్ పాయింట్ అంటే ఇవి మన నాడీ వ్యవస్థతో కనెక్ట్ అయి ఉంటాయి. అక్కడ ప్రెస్ చేస్తే దానికి సంబంధించినటువంటి నరం అనేది యాక్టివేట్ అయ్యి బాడీ ఇంకా హెల్దీగా రెస్పాండ్ అవుతుంది. మన బాడీలో హార్ట్ గురించి తెలుసు, కానీ సెకండ్ హార్ట్ ఏంటో తెలుసా? అవే మన కాళ్ళకున్న పాదాలు. ఈ పాదాలు హార్ట్ నుంచి కిందికి వచ్చిన బ్లడ్ ని తిరిగి హార్ట్ వరకు పంపిస్తాయి. అలాగే పాదాల్లో 64 అక్యుపంచర్ పాయింట్స్ ఉంటాయి కాబట్టి దీన్ని సెకండ్ హార్ట్ అని అంటారు. ఫుట్ రిఫ్లెక్సాలజీ ప్రకారం మన పాదాలలో 64 అక్యుపంచర్ పాయింట్స్ ఉంటాయి. వీటి వలన బాడీలో డీటాక్సిఫికేషన్ జరుగుతుంది. Vestige detox food patches. Ingredients: మొక్చో powder. మొక్చో అంటే అసిడిక్ లిక్విడ్ అన్నట్టు. దీని వలనే అసిటిక్ యాసిడ్ తయారవుతుంది. బొగ్గులను కాల్చినప్పుడు వచ్చే పొగను రిఫైన్ చేసి నెలలు సంవత్సరాల తరబడి ఆ పొగను రిఫైన్ చేసి, ఫిల్టర్ చేసి, ఆ పొగను కూల్ డౌన్ చేసి, లిక్విఫై చేసి ఈ మాక్చోని తయారు చేస్తారు. Chitosan, vegetable fibre, vitamin C, dextrin ఇలాంటివన్నీ వెస్టీజ్ ఫుడ్ ప్యాచెస్ లో ఉంటాయి. అసలు ఫుడ్ ప్యాచెస్ ఎందుకు వాడాలి? మెయిన్ గా మీ కాళ్లకు పగుళ్ళు కనుక ఉంటే మీ బాడీలో టాక్సిఫికేషన్ ఎక్కువైందని అర్థం. కాళ్ల పగుళ్ళ సమస్యతో బాధపడేవారు వెస్టీజ్ ఫుడ్ ప్యాచెస్ వాడాలి. Vestige detox food patches benefits: బాడీలో ఉండేటువంటి టాక్సిన్స్ ని ఎలిమినేట్ చేస్తుంది, తలనొప్పిని తగ్గిస్తుంది, హై బీపీని తగ్గిస్తుంది, డిప్రెషన్ ని తగ్గిస్తుంది, డయాబెటీస్ ని కంట్రోల్ చేస్తుంది, ఇన్సోమ్నియా అంటే నిద్రమబ్బును తగ్గిస్తుంది, వెయిట్ లాస్ అవ్వడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది, బాడీలోకి ఎంటర్ అయ్యేటువంటి పారాసైట్స్ ని ఇది రిమూవ్ చేస్తుంది, బాడీలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ ని యాక్టివేట్ చేస్తుంది. ఫుడ్ ప్యాచెస్ ని ఎలా వాడాలి? ఫస్ట్ స్టిక్కర్ లాంటి ఈ ఫుడ్ ప్యాచ్ ని ఓపెన్ చేసి పాదాలకు ఫోటోలో కనిపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. రాత్రి పడుకునే ముందు అలా పెట్టుకొని పొద్దున లేచాక తీసేయాలి. ఫస్ట్ రోజు అలా పెట్టుకున్న తర్వాత మార్నింగ్ లేవగానే ఆ ఫుడ్ ప్యాచ్ అనేది బ్లాక్ కలర్ లో లేదా బ్రౌన్ కలర్ లో మారడం జరుగుతుంది. అలాగే పచ్చిగా కూడా అవుతుంది. అలా మీరు రెగ్యులర్ గా పెడుతున్న కొద్దీ ఫస్ట్ రోజు డార్క్ బ్లాక్ లో ఉంటే అలా కంటిన్యూస్ గా ప్రతిరోజు పెట్టుకుంటూ ఉంటే ఆ బ్లాక్ కలర్ పోయి లైట్ బ్రౌన్ కలర్ లోకి మారుతూ వస్తుంది. అంటే మీ బాడీలో టాక్సిన్స్ అనేవి తగ్గుతూ ఉన్నాయన్నమాట. కంటిన్యూస్ గా 6 రోజులు పెట్టుకొని ఒక 4-5 రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ ఇంకో 6 రోజులు పెట్టుకోవాలి. ఇలా మీకు కలర్ అనేది లైట్ గా అయ్యే వరకు కంటిన్యూ చేయండి.
ఈ ఫుడ్ ప్యాచెస్ మీకు కావాలనిపిస్తే మాకు ఎంబడే ఫోన్ చేయండి. మా నెంబర్ స్క్రీన్ మీద ఉంది. Thank you.